Praise the lord అండి. ఈ మధ్య కాలంలో క్రీస్తు కొరకు హతసాక్షులుగా మారినటువంటి ఇండియాకు చెందిన ప్రవీణ్ పగడాల గారి కోసం మరియు అమెరికాకి చెందిన చార్లీ కిర్క్ గారి కోసం నేను ప్రార్థన చేస్తూ ఉంటే బైబిల్లో ఒక ఆయన నాకు గుర్తొచ్చారండి. అపోస్తల కార్యాలు ఆరు ఏడు అధ్యాయాల్లో ఈయన కోసం రాయబడి ఉంది. ఈయన పేరు స్టెఫెన్. స్టెఫెన్ దేవుని ఆత్మతో నిండుకొనిన వాడై దేవుని వాక్యాన్ని జనుల మధ్య ప్రచురిస్తూ ఉంటే, ప్రకటిస్తూ ఉంటే చాలా మందికి ఆ మాటలు నచ్చక వాళ్ళ తప్పులు సూటిగా ఆయన మాట్లాడుతూ ఉంటే అది తీసుకోలేక ఈయన మోషేకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు, ఈయన ధర్మశాస్త్రంలో లేని మాటలు మాట్లాడుతున్నాడు అని లేనిపోని అబండాలన్నీ వేసి ప్రధాన యాజకుని దగ్గరికి ఆయన్ని తీసుకొని వెళ్తారు. ప్రధాన యాజకుడు కూడా వీళ్ళు చెప్తుందంతా నిజమేనా అంటే అప్పుడు మొదలు పెడతాడు. ధర్మశాస్త్రం మొత్తం ఏడవ అధ్యాయంలోనే మనకు కనబడుతుంది. స్టార్టింగ్ అబ్రహాం నుంచి స్టార్ట్ చేస్తాడు. ఇస్సాకు, యాకోబు, యోసేపు వీళ్ళందరి జీవితాలు చెప్పుకొస్తూ మరలా మోషే, యెహోషువ వీళ్ళందరిని బట్టి దేవుడు ఎలాంటి కార్యాలు చేశాడు, అయినా పితరులు దేవుడికి భయపడలేదు, మీరు భయపడకపోతే ముష్కర్లారా మీరు ఇప్పటికైనా భయపడకపోతే దేవుడు అనేవాడు వస్తాడు, అప్పుడు మీరందరూ నాశనం అయిపోతారు. ఆత్మ ఆవేశంతో స్టెఫెన్ పలుకుతున్న మాటలు అక్కడున్న జనులు తీసుకోలేక పౌరుషంతో వాళ్ళ చెవులు గట్టిగా మూసుకొని పెద్ద కేకలు వేసుకుంటా స్టెఫెన్ మీదకి వెళ్ళి స్టెఫెన్ని పట్టణం వెలుపలికి తీసుకొని వచ్చి రాళ్ళు రువ్వి ఆయన బట్టలన్నీ తీసేసి ఒక యవనస్తుడైన పౌలు పాదముల దగ్గర ఆయన బట్టలు పెట్టి ఆయన్ని ఎవ్వరికి నచ్చినట్లుగా రాళ్లతో కొట్టి చంపడం మొదలుపెట్టారు. అయితే అప్పుడు స్టెఫెను ఆకాశం తెరవబడినట్లుగా చూస్తాడు. ఈయన దేవునికి కుడు పార్శ్వమున ఉన్నట్టుగా చూస్తాడు. అప్పుడు ఆ ప్రభువా, నా ఆత్మని నీ దగ్గరికి చేర్చుకో అని ప్రార్థన చేస్తూ వెంటనే అలాంటి పరిస్థితిలో కూడా మోకాళ్ళేసి వీళ్ళు ఏం చేస్తున్నారో వీళ్ళకి తెలియదు ప్రభువా, వీళ్ళని క్షమించండి, నన్ను ఎంతమంది అయితే చంపుతున్నారో వాళ్ళందరినీ మీరు క్షమించండి అని స్టెఫెన్ ప్రార్థన చేస్తాడు. యేసుక్రీస్తు మనకు మాదిరి ఎలా చూపించాడో ఆ మాటలకి లోబడి స్టెఫెన్ కూడా తన మరణం తనకిష్టంగానే మరణించాడు. స్టెఫెన్ అయితే సక్సెస్ఫుల్గా వాళ్ళు చంపేశారు. కానీ అదే స్థలంలో ఒక యవనస్తుడు ఉన్నాడని చెప్పానా? ఆ యవనస్తుడి పేరు సౌలు. సౌలు అంటే ఎవరనుకుంటున్నారు? కొత్త నిబంధన కాలంలో అపోస్తలుడైనటువంటి పౌలుగా పిలువబడుతున్నాడే ఆయన. ఈయన వంటి సేవ ఇప్పటి వరకు చేసిన వారు ఎవ్వరూ లేరు. భూ ప్రపంచాన్ని తలకిందులు చేసినటువంటి వ్యక్తులలో అపోస్తలుడైన పౌలు పేరు మొదట వస్తుంది. నేను క్రీస్తుని పోలి నడిచినట్లుగా మీరు నన్ను పోలి నడుచుకోండి అని ధైర్యంగా వాగ్దానం చేసినటువంటి వాడు అపోస్తలుడైన పౌలు. స్టెఫెన్ని వాళ్ళు చంపేశారు. అయితే స్టెఫెన్ వంద శాతం పరిచర్య చేస్తే అపోస్తలుడైన పౌలు వెయ్యి శాతం పరిచర్య చేశాడు.
కాబట్టి దీన్ని బట్టి మనకేం అర్థమైంది? ఒక మరణానికి దేవుడు సమ్మతించాడు అంటే దానికి మించిన ఆత్మ కలిగిన సేవకుల్ని లేవనెత్తుతాడని అర్థం. కాబట్టి చనిపోయిన వారి కొరకు ప్రలాపిస్తూ సమయాన్ని వృధా చేయకుండా జరగాల్సిన సేవ గురించి ముందుకు సాగాలని దేవుని పేరట మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను. ఈ వాక్యం వినేటటువంటి ప్రతి ఒక్కరి కుటుంబాలని దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమేన్.